కరెంటు షాకుతో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని MLA డాక్టర్ సంజయ్ కుమార్ అందజేశారు. JAGTIAL జిల్లా తిప్పనపేట గ్రామానికి చెందిన నల్వాల నరసయ్య, JAGTIAL పట్టణ ముప్పయో వార్డుకు చెందిన ఎండీ అయాన్ అహ్మద్ ఇటీవల కరెంటు షాకుతో మృతి చెందారు. దీంతో వారి కుటుంబానికి యాభై వేల చెక్కు, నాలుగు లక్షల యాభై వేలు బాండ్ను అందజేశారు.
JAGTIAL JAGTIAL పట్టణానికి సంబంధించి అయాన్ అనే యువకుడు టెంట్ హౌస్ కాంట్రాక్టర్ పనికి తీసుకెళ్లిన సందర్భంలో కరెంట్ షాక్ వచ్చి మరణించడం జరిగింది. వారి తల్లి షిరీన్కు, తండ్రికి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి, ఎందుకంటే ఎదుగొచ్చిన పిల్లవాడు చనిపోయింది కాబట్టి ప్రభుత్వ పక్షాన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించబడింది. దాంట్లో యాభై వేల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణం వాళ్ళు తీసుకోవచ్చు, చెక్ ఇచ్చినాం. మిగతా చెక్ అయ్యే పచాస్ హజార్ లేనా, అట్లనే నాలుగున్నర లక్షలు బాండ్ ఇచ్చినాం. పాంచ్ సాల్కే బాద్ బడికే పోయారు. అట్లనే తిప్పనపేటలో నర్సయ్య, నల్వాల నర్సయ్య చనిపోయినప్పుడు సందర్భంలో యాభై వేల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. అట్లనే నాలుగున్నర లక్షల బాండు వారి భార్య గంగుకు, కొడుకు రమేష్కు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా రావడానికి కారణమైన మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులకు, ముఖ్యంగా మా ఏడీ జవహర్లాల్ నాయక్ గారికి, ఏఈలు సుందర్ గారు, ప్రవీణ్ గారు, ఇతర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులకు నిరంతరం ఈ విషయంలో ఫాలోఅప్ చేసిన మా నాయకులు రాజ్ కుమార్ కావచ్చు, ఖాదర్ ముజాహిద్, మా తిప్పనపేట రౌతు గంగాధర్ గారు, మా మహేష్ గారు, వారందరికీ కూడా పేరు పేరున ఇందులో నాకు చేదోడుగా ఉన్నందుకు, వారికి ఆర్థిక సాయం అందే విధంగా చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. మరి కరెంట్ షాక్ తోటి దురదృష్టవశాత్తు చనిపోవడం, ఇలా ఐదు లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన ఐదైదు లక్షల రూపాయలు కూడా రావడం జరిగింది. ఈ ఇప్పుడు నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు telangana రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అసలు కరెంటు రావడానికి ఎవరు కారణమయ్యారంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ఎన్టీపీసీ కావచ్చు, పోచంపాడులో థర్మల్ ప్రాజెక్టు కావచ్చు, ఈ ఎన్టీపీసీ పెట్టిన దాని నీళ్లు రావడానికి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి ఒక ఐదు టీఎంసీలు నీళ్లు ఇవ్వడం కావచ్చు ప్రాజెక్ట్స్, దానికి అవసరమైన బొగ్గు కోసం సింగరేణి గనులు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగినాయి.
ఉచిత కరెంటు రైతులకు అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదవాళ్ళకి ఇండ్ల కోసం రైతులకు ఉచిత కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇస్తూ పేదవాళ్ళకి ఇండ్ల కోసం రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒక JAGTIAL పట్టణంలో పద్దెనిమిది వేల కుటుంబాలకు ఇండ్లకు ఉచితంగా ఇస్తా ఉన్నాం. JAGTIAL నియోజకవర్గంలో యాభై ఐదు వేల ఇండ్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా చేస్తున్న సందర్భంలో అధికారులు కావచ్చు, మా కార్మిక సంఘాల నాయకులు, మా ఏఎన్టీయూసీ నాయకులు రామ్జీ గారు ఉన్నారు, ఇంతకుముందే శ్రామిక అవార్డు వచ్చిన శ్రీనివాస్ రెడ్డి కూడా కలిసారు. వీళ్ళందరూ కూడా మిగతా కార్మిక సంఘాలు కూడా నిరంతరం పనిచేయబట్టే ఈనాడు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఇటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం ఈ దురదృష్టవశాత్తు ఈ సంఘటన జరిగినప్పుడు ఐదైదు లక్షలు కూడా ఇవ్వడం చాలా సంతోషం. ప్రాణాన్ని తీసుకురాకపోయినా కానీ ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ పెద్దలు దామోదరరావు గారికి, సాయిగౌడ్ గారికి, అంజయ్యకి, శేఖర్ గౌడ్ గారికి, ఇంకా ఇక్కడ చాలామంది పెద్దలు యువకులు వచ్చారు. వారందరూ కూడా పేరు పేరున రెడ్డికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.